అందరికీ నమస్కారం అండి. నేను మీ దుర్గా సమంత్. మన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ప్యాకెట్ పాల యొక్క ఉత్పత్తి విధానం గురించి తెలుసుకుందాం. ఫ్రెష్ పాలు ఫ్రెష్ పాలు అని చెప్పి కార్పొరేట్ కంపెనీ వాళ్ళు మనం ఏ విధంగా మోసం చేస్తున్నారు అన్నది ఈ వీడియోలో తెలుస్తుంది. పాల ప్రాసెసింగ్ అన్నది 2 ఫేజెస్లో జరుగుతుంది. మొదటి ఫేజ్లో రైతు పశువుల దగ్గర నుంచి పాలు తీసిన తర్వాత పాల సేకరణ కేంద్రానికి పోస్తారు. పాలు మొత్తం సేకరించిన తర్వాత ట్రక్కుల్లో కానీ ఆటోల్లో కానీ పాల శీతలీకరణ కేంద్రానికి పాలు తరలిస్తారు. వీడియో చూస్తున్న వారందరికీ నాదో ప్రశ్న, రైతు పాలు తీసిన దగ్గర నుండి పాల శీతలీకరణ కేంద్రానికి పాలు చేరుకోవడానికి పట్టే సమయం సుమారు 4 నుంచి 5 గంటలు. అయినా పాలు విరిగిపోకుండా ఉంటాయి, ఎందుకని? రెండో ఫేజ్లో పాల శీతలీకరణ కేంద్రాల్లోని పాలన్నింటినీ పాల ట్యాంకర్ల ద్వారా పెద్ద ప్రాసెసింగ్ ప్లాంట్కి తరలిస్తారు. మిల్క్ ప్రాసెసింగ్లో 3 ఫేజెస్ ఉంటాయి. మొదటిది పాశ్చరైజేషన్, రెండవది క్రీమ్ సపరేషన్, మూడవది హోమోజినైజేషన్. పాశ్చరైజేషన్ చేయడం వల్ల పాలలోని బ్యాక్టీరియా అండ్ వైరస్ని నిర్మూలిస్తారు. కార్పొరేట్ కంపెనీలకి అత్యధికంగా డబ్బులు సంపాదించి పెట్టేది నెక్స్ట్ ప్రాసెస్ అయిన క్రీమ్ సపరేషన్. క్రీమ్ సపరేషన్ అంటే పచ్చిపాల నుండి వెన్న తీయడం. కస్టమర్లందరినీ బకరాలు చేయడానికి ఇలా తీసిన వెన్న నుండి నెయ్యి తయారు చేస్తారు. క్రీమ్ సపరేట్ చేసిన పాలని skim milk, tone milk, double tone milk, rose milk, బాదం మిల్క్ అని పేర్లు పెట్టి మనకు అమ్మేస్తారు. వాళ్ళు ఇచ్చే మార్కెటింగ్ చూసి మనం హెల్త్కి మంచిదని కొనేస్తాం. Next process homogenization. ఇది మరీ దారుణమైన ప్రాసెస్. ప్రాసెస్లో ముందుగా సపరేట్ చేసిన మిల్క్ని క్రీమ్ని మళ్ళీ కలుపుతారు. లో ఫ్యాట్ మిల్కా, మీడియం ఫ్యాట్ మిల్కా లేక ఫుల్ ఫ్యాట్ మిల్కా అన్నదాన్ని బట్టి. అదేనండి మన రెడ్ ప్యాకెటా, గ్రీన్ ప్యాకెటా, గోల్డ్ కలర్ ప్యాకెటా. ఈ ప్రాసెస్ మొత్తం పూర్తి కావడానికి కనీసంలో కనీసం 24 గంటలు పడుతుంది. మరి ఫ్రెష్ మిల్క్ ఫ్రెష్ మిల్క్ అని మనకి ఎందుకు చెప్తారో అర్థం కాదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. See you.